ఎన్నికల తీర్పు భారతదేశ వైవిధ్యాన్ని ప్రతిబింబిస్తున్నది అని చెప్పి ఒక వీడియో చేసిన తర్వాత మిత్రులు చాలా నిర్మాణాత్మకంగా, సౌహార్దపూర్వకంగా మాట్లాడుతూ కొన్ని విషయాలు నా ముందుకు తీసుకొచ్చారు, చర్చలు కూడా జరిపారు. అందుకని అందుకు సంబంధించి మరికొన్ని విషయాలు కూడా చెప్పాలనిపించి ఇదే విషయం మీద ప్రస్తావిస్తున్నాను. ఒక మిత్రుడు బలమైన నాయకుడు ఉంటేనే కదా దేశానికి రక్షణ అని చెప్పి అన్నాడు. అయితే బలమైన నాయకుడు కూడా ఒక అవసరం కావచ్చు. నాయకుడు కొంచెం బలంగా అంటే ప్రజల మీద ఆధిపత్యం చేయడం కాదు, ఒక దృఢమైన నాయకత్వం అనేది అవసరం, దానికి కారణం. కానీ అదే దేశానికి రక్షణ ఇస్తా అనుకోవడం పొరపాటు. ఉదాహరణకు హిట్లర్, ముసలిని చాలా బలమైన నాయకులే, కానీ వాళ్ళు చేసింది ఏమిటి? వాళ్ళ ప్రజల మీద ఫాసిస్టు దమనకాండం సాగించి ఒక వర్గానికి ఇంకో వర్గానికి రెచ్చగొట్టి, అంటే యూదులని, కమ్యూనిస్టులని, కాథలికులు, ప్రొటెస్టెంట్లని రకరకాలుగా దాడులు జరిపి చేసుకొని అంత సైన్యాన్ని, అంత పెద్ద ఆయుధాన్ని, చాలా బలమైన ఆయుధాలు, శక్తివంతమైన ఆయుధాలు, బలమైన సైన్యాన్ని నిర్మించుకొని కూడా కుప్పకూలిపోయినాయి. కాబట్టి ఒక బలమైన నాయకత్వం అనేది ఎక్కడి నుంచి వస్తుంది, బలమైన దేశం ఎట్లా ఏర్పడుతుంది అనే విషయం కూడా మనం ఇంకా కొంచెం వివరంగా ఆలోచించుకోవాలి. అమెరికా వియత్నాం మీద దాడి చేసింది, కానీ గెలవలేదు. వియత్నాం తట్టుకొని నిలబడ్డది. అది నాయకత్వం కాదు. అంటే ఒకటి తమ ధర్మం, తమ స్వాతంత్రం కోసం ప్రజలు పోరాడడం, ప్రజలు ఐక్యంగా ప్రజలు కాపాడుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు హిట్లరు, ముసోలిని గెలిచింది ప్రజాస్వామ్య దేశాలు, నియంతృత్వ దేశాలు కాదు. సైనిక ప్రభుత్వాలు బలహీనపడి కూలిపోయిన ఉదంతాలు చూపిస్తాం. బలహీనంగా ఉన్నాయి సైనిక ప్రభుత్వాలు చాలా సందర్భాలు చరిత్రలో మనం చూస్తే. ఆఫ్ఘనిస్తాన్ అమెరికా జయించలేకపోయింది, అక్కడ బలమైన నాయకుడు ఉండి కాదు. అంటే ఇటువంటి ఉదాహరణలు చూస్తే మరి ఒక బలమైన నాయకత్వం అంటే ఏదో ప్రజల మీద భిన్న ప్రజల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టడము, ఇంకా ఆధిపత్య శక్తులు సడన్గా నిర్ణయాలు తీసుకొని ప్రజలను ఇబ్బందులు పెట్టడం బలమైన నాయకత్వం అంటే అది కాదు. ప్రజల మీద నిరంకుశంగా ఉండే నాయకత్వం బలమైన నాయకత్వం కాదు. దేశ భద్రత దేని మీద ఆధారపడుతుంది అంటే, ఒకటి ప్రజలు సమైక్యంగా ఉండాలి. విద్వేషాలతోని విదేశీ శక్తులు ఏం చేస్తాయంటే దేశాన్ని బలహీనపరచాలంటే భిన్న వర్గాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి గొడవలు చేయించాలని చూస్తాయి. అట్లుంటే తమ వ్యాపార ప్రయోజనాలు, ఆధిపత్యము నెరవేరుతాయి అనుకుంటాయి. దానికి స్వతంత్రత కాపాడుకోవాలంటే ప్రజల మధ్యలో సుహృద్భావ సంబంధాలు అవసరం, విద్వేషాలు లేకుండా ఐక్యత అనేది అవసరం. అదేవిధంగా ఆహారం మొదలైన అనేక రంగాల్లో పరాధీనత అనేది ఉండదు, స్వయం పోషకత్వం ఉండాలి. నెహ్రూ, ఇందిరాగాంధీ కాలంలో కూడా భారతదేశానికి స్వయం పోషకత్వం ఇవ్వడానికి కోసం చాలా ప్రయత్నాలు జరిగినాయి, సక్సెస్ అయినారు వాళ్ళు. అందువల్ల దేశం బలంగా రూపొందింది. కేవలం ఆయుధాల వల్ల కాదు.
బలమైన ఆయుధాలు, సైన్యం ఉన్న దేశాలు ఓడిపోయిన ఉన్నాయి చరిత్రలో. అందుకని ప్రజలే అసలైన బలం, ధర్మమే బలం. ప్రజలు అభివృద్ధి చెందడం, సమాజం బలంగా ఉండడం, సామాజిక శాంతి నెలకొనడం అనేది దేశానికి బలాన్ని ఇస్తుంది. సౌదీ అరేబియాలో రాజు చాలా బలమైనోడు, ప్రజలను చావగొడుతున్నాడు. కానీ దేశం బలమైంది అనుకోలేము. డబ్బు కూడా బాగానే ఉంది. ఇవన్నీ దేశానికి బలాన్ని ఇవ్వవు. సమాజం అభివృద్ధి చెందాలి, సామాజిక శాంతి ఉండాలి, ప్రజలు చైతన్యవంతులై ఉండాలి, ప్రజలను నమ్ముకోవాలి. ఇదే ఒక దేశానికి బలాన్ని ఇస్తుంది. అంతే తప్ప ప్రజల మధ్యలో గొడవలు ఉండి, అశాంతి ఉండి, అసమానతలు ఉండి, విద్వేషాలు ఉంటే దేశం బలహీనం అయిపోతుంది. ఇంకొకటి కూడా, ప్రజలు మన భిన్న జాతుల గురించి మాట్లాడుకున్నప్పుడు కూడా మిత్రులు కొంతమంది మాట్లాడినారు. అయితే భిన్న జాతులు, తెగలు, భాషలు, సంస్కృతులు ఉన్న భిన్నతత్వం గల ఒక దేశం అందరూ సుఖంగా ఉండాలంటే వాళ్ళ అస్తిత్వాల్ని గౌరవించాలి. అప్పుడే దేశం బలంగా ఉంటుంది. ఈ విషయం కూడా మిత్రులు కొంతమంది చర్చించారు నాకు వ్యక్తిగతంగా. ఏదో బెంగాలీలు వాళ్ళ పార్టీ పెట్టుకున్న తమిళులు, గుజరాతీలు ఇట్లా ఉన్నంత మాత్రాన అది దేశ సమైక్యతకు భంగం కలుగుతుంది అనుకోవద్దు. వాళ్ళ ప్రయోజనాలకు భంగం కలిగించే విధంగా కేంద్రం వ్యవహరించినప్పుడే అశాంతి నెలకొడుతుంది. అందుకని అందరినీ సామరస్యంగా కలుపుకున్న కేంద్రం ఒకటి ఉండాలి, అందరినీ గౌరవించాలి అని కోరుకునేది. ఉదాహరణకు తెలంగాణ ఉన్నది. తెలంగాణ ప్రజలు 1952 అంటే మెర్జర్కు ముందే తమ అస్తిత్వాన్ని చాటుకున్నారు, వాళ్ళు భిన్నత్వాన్ని చాటుకున్నారు, బలవంతంగా కలిపారు. వాళ్ళ ఎమోషన్స్ గుర్తించలేదు, వాళ్ళ ప్రయోజనాలు గుర్తించలేదు, వాళ్ళ భిన్న అస్తిత్వాన్ని గుర్తించలేదు. ఏమైంది చివరికి రెండు రాష్ట్రాలుగా విభజించాల్సి వచ్చింది. అంటే ఒక జాతుల ఉన్న జాతులు జాతులు భిన్నత్వం ఉన్నాయనే వాస్తవాన్ని మనం విస్మరించకూడదు. వాస్తవాన్ని అంగీకరించి తదనుగుణమైన సర్దుబాట్లు చేసుకున్నప్పుడే ఆ సమైక్యత, శాంతి అనేది నెలకొంటుంది. సోవియట్ యూనియన్లో కమ్యూనిస్టులు కూడా అసలు కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడితే సమస్యలు ఉండయి, ఈ జాతుల తేడాలు ఉండయి అని నమ్ముకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అదే సోవియట్ యూనియన్లో 1950స్కి వచ్చే వరకు 1930 స్టాలిన్ ఆ నేషనాలిటీ క్వశ్చన్లో, తర్వాత అప్పటి వరకు రాసిన వ్యాసాలు ఉన్న 1950 వరకు ఆచరణలో జరిగినది మనం చూసినట్టయితే భిన్న జాతులను గుర్తించాడు, తప్పలేదు గుర్తించక, ఒక పరిపాలకులుగా వాళ్ళు కమ్యూనిస్టులు గుర్తించాల్సి వచ్చింది. కానీ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన్ని చేతిలో పట్టుకొని ఆ ప్రాంతీయ కమ్యూనిస్ట్ పార్టీలను వాళ్ళ కింద గుప్పిట్లో పెట్టుకొని వాళ్ళు మొత్తం ఆధిపత్యం చేయడం వల్ల వాళ్ళ స్వతంత్రత అనేది నామమాత్రం అయిపోయింది. దాని పరిణామం చాలా తీవ్రంగా ఉంది, మనం చూసినాం. అంటే ఎక్కడైనా సరే కలిసి బతికినప్పుడే సమైక్యత అనేది ఉంటుంది, దేశం బలంగా ఉంటుంది. అందుకని మన దేశంలో ఈ ప్రాంతీయ అస్తిత్వాలు, ఈ జాతులు, వాటి అస్తిత్వాలు అనేది ఒక వాస్తవికత, దాన్ని గుర్తించి కలుపుకపోవాలి. ఇప్పుడు మరాఠీ ఉన్నది, శివసేన బ్యాక్గ్రౌండ్ అనేది మరాఠా జాతీయవాదం, దాన్ని విస్మరించి మతం వైపుగా కొంత పోయింది. కానీ వాళ్ళ మధ్యలో ఏకాభిప్రాయం కుదరలేదు, ఆచరణలో సాధ్యం కాలేదు. చివరికి శరద్ పవార్తోనే ఠాక్రే చాలా సౌహార్దాన్ని వ్యక్తం చేసే సందర్భాలున్నాయి.
ఈ వైపే రావాల్సి వచ్చింది మహారాష్ట్ర ప్రయోజనాలు వచ్చే వరకు. తెలంగాణలో కూడా జాతీయవాదం గురించి మనకు చాలా రూపాల్లో కనిపిస్తుంది. ఈవెన్ తెలంగాణ సాయుధ పోరాటం కూడా అందులో కమ్యూనిస్ట్ పార్టీ అంటే భూమి పోరాట లక్షణాలు ఎంత ఉన్నాయో జాతి స్వాతంత్ర లక్షణాలు కూడా అంతే ఉన్నాయి. అంటే కమ్యూనిస్ట్ పార్టీ కాకుండా ఇప్పుడు వేరే పార్టీలు కూడా ఆ స్థాయిలో ఉద్యమాలు వచ్చినప్పుడు ఉంటే వాళ్ళ ఒక చారిత్రక సామాజిక నేపథ్యంలో వాళ్ళ ఆలోచనలు ఏమిటి, ఏ విధంగా ఉండేటి, ఒక మామూలు లిబరల్ డెమోక్రటిక్ ఉండేటి, అటువంటి నాయకులు ఆ వైపు తీసుకోవడం వెనుక జాతీయోద్యమ లక్షణాలు కూడా ఉన్నాయి, కొన్ని జాతీయ ప్రయోజనాలు కూడా. ఇవి మనం అది లోపల అంతర్లీనంగా ఉన్న వాటిని గమనించాల్సి ఉంటుంది. ఇప్పుడు గుజరాత్ ఉంది, మోడీ హిందుత్వ అని చెప్పి వచ్చింది. కానీ మోడీ గుజరాత్లో రెండోసారి మూడోసారి ఎన్నికైనప్పుడు అప్పటికి విషయం అక్కడ సమాచారం సేకరిస్తే తెలిసింది ఏమిటంటే అక్కడ ప్రచారంలో జియో జియో గుజరాత్ అని రకరకాలుగా గుజరాతీ జాతీయ భావంతో పాటలు వెలువడినాయని తెలిసింది. అంటే ఒక గుజరాతీ ప్రజలు తమ అస్తిత్వం ప్రతీకగా మోడీని భావించినప్పుడు ఆయన వెనక అండగా గట్టిగా ఉన్నారు, ఒక పటేల్ కానీ ఎవరు కానీ. అంటే మతం అనేది కృత్రిమమైంది. వాళ్ళు ఈ మతం ఉండొచ్చు, రేపు కృత్రిమమైంది, రేపు ఇంకొక మతంలో చేరవచ్చు, ఒక రోజులో మారిపోవచ్చు. కానీ జాతి ఆ విధంగా కాదు, స్వాభావికమైంది. అందువల్ల వీటిని విస్మరించి మనం ఇవి లేవు అనుకున్నట్టు అటు మతవాదులు అనుకున్న తప్పే, కమ్యూనిస్టులు అనుకున్న తప్పే. ఒకేసారి కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడగానే కమ్యూనిస్టులు వస్తే అన్ని సమస్యలు పరిష్కారం అయిపోతాయి అనుకుంటారు. తెలంగాణ ఏర్పడంగానే తెలంగాణకు ఎంపవర్మెంట్ సాధ్యం కాదు. తెలంగాణ శక్తులు ఎక్కడ ఎంపవర్మెంట్ కొంత టైం పడుతుంది. ఏదైనా అంతే, ఒక అధికారం రాగానే జరగదు. ఏ కోణంలో చూసినా కూడా కులాలు కానీ జాతులు కానీ ఏదైనా కూడా, ముఖ్యంగా ఈ వామపక్షవాదులు కానీ మతవాదులు కానీ ఎవరైనా గ్రహించాల్సిన విషయం అంటే జాతులు వాస్తవికత, భిన్నత్వం వాస్తవికత. అందరూ కలిసి సమన్వయంతో చక్కగా కలిసిమెలిసి పరిపాలించుకున్నప్పుడే దేశం బలంగా ఉంటుంది. వాటి అస్తిత్వాన్ని గుర్తించక తప్పదు.